శ్రీవారి భక్తుల మనోభావాలపై వైసీపీ ప్రభుత్వం గట్టి దెబ్బ కొట్టిందని తెలుగుదేశం కూటమి చిత్తూరు ఉమ్మడి ఎమ్మెల్యేలు దుయ్యబట్టారు. చిత్తూరు ఉమ్మడి ఎమ్మెల్యేలు శనివారం మీడియా సమావేశం నిర్వహించి తిరుమల లడ్డూపై వైసీపీ ప్రవర్తించిన తీరును ఖండించారు. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ లడ్డూ వ్యవహారాన్ని సీఎం చాలా సీరియస్ గా తీసుకున్నారని అన్నారు. గతంలో అన్యమతస్తులు తిరుమలలో విధులు నిర్వర్తించడం వల్లే దీనికి కారణమైందని తెలిపారు. తిరుమలలో వైఖానస ఆగమబద్ధంగా ఎవరైనా నడుచుకోవాల్సి ఉందని గుర్తు చేశారు. కమిషన్కు కక్కుర్తిపడిన వారు ఖచ్చితంగా జైలుకు వెళ్లక తప్పదని జోస్యం చెప్పారు. వైసీపీ హయాంలో రాష్ట్రంలోని మరికొన్ని ప్రధాన ఆలయాల్లో ప్రసాదాల నాణ్యత తగ్గినట్లు ఆధారాలు లభించాయన్నారు. వైవీ సుబ్బారెడ్డి ప్రమాణం చేస్తానని చెప్పి వెనక్కి ఎందుకు తగ్గారని ప్రశ్నించారు. నాణ్యత లేని నెయ్యి టెండర్లలో ధర్మారెడ్డి, వైవీ సుబ్బారెడ్డితో పాటు చెవిరెడ్డి పాత్ర కూడా ఉందని స్పష్టం చేశారు.
ఈరోజు శ్రీవారికి నైవేద్యానికి సమర్పించే లడ్డూ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు కల్తీ నెయ్యి వాడడం చాలా బాధాకరం. ఇది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. ఇది ఇది అతి సున్నితమైన విషయం కూడా. ఇటువంటి విషయాల్లో ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడిన అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, దీన్ని సప్లై చేసిన కాంట్రాక్టర్లు కానీ, దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ కమిటీ వేసి తక్షణమే చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా జరుగుతుంది. దీనిపైన సమగ్ర నివేదిక ఇవ్వాలనేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన వెంటనే తిరుమ ముఖ్యమంత్రి కా గెలు గెలుపొందిన వెంటనే తిరుమలకు వచ్చి దర్శనం చేసుకోవడం, తిరుమల Tirupati నుంచే వ్యవస్థను ప్రక్షాళన చేయడం చేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషం. అందులో భాగంగానే ఈరోజు అధికారులు పాత అధికారులను మార్చితే ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడున్న ఈవో శ్యామలరావు గారు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు టీటీడీ తిరుమల దేవస్థానాన్ని ఒక ప్రక్షాళన చేస్తున్నారు ముఖ్యమంత్రి ఆదేశాలతో.
స్వామివారి భక్తులకి ప్రసాదంగా పంపిణీ చేయబడుతున్నటువంటి లడ్డు నాణ్యత విషయం కేవలం ఒక ప్రామాణికంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ భక్తులందరికీ కూడా అనుమానం కలిగే రీతిలో గత ప్రభుత్వం చేసినటువంటి అపచారాన్ని వెలుగులోకి తీసుకొస్తే గత పాలకులు మాట్లాడుతున్నటువంటి మాటలు, చేస్తున్నటువంటి చేష్టలు ఎలా ఉన్నాయంటే ఇడిచేసినోడు ఈదికి పెద్ద, బడి విడిచేసినోడు బజారుకి పెద్ద అన్నట్లుగా మారింది. తిరుమల ఆలయంలో పాలనలో చట్టం కన్నా ధర్మం ముఖ్యం. ఇది వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా స్వామివారి ఆలయంలో ప్రతి కార్యక్రమం జరుగుతుంది. నువ్వైనా నేనైనా ఇంకొకరైనా ఆగమాలకు అనుగుణంగానే అక్కడ నడుచుకోవాలి. ఆ ఆగమాలలో సుప్రభాతం మొదలుకొని ఏకాంత సేవ వరకు ఏం చేయాలి, స్వామివారి ప్రసాదాలు మొదలుకొని నైవేద్యం వరకు, లడ్డు వరకు ఏం చేయాలి, దేంట్లో ఏ దిట్టం వాడాలన్నటువంటి స్పష్టమైనటువంటి విధానం ఉంది. అయితే వాటన్నిటిని తొంగలోకి దొక్కి ఇష్టానుసారంగా టెండర్లని ప్రామాణికంగా చూపించి ఎల్ వన్ అని ఎల్ టూ అని వాళ్ళకి మేము ఇచ్చామని దాన్ని ప్రామాణికంగా తీసుకున్నామని చెబుతున్నటువంటి పాలకులకి ఒకటే మాట చెప్పదలుచుకున్నా, అయ్యా హిందువులనే వాళ్ళు లడ్డూ తినాలంటే ముందుగా నేను కూడా పొరపాటుగా మాంసం తినేసుంటే లడ్డూ కూడా తినను. ఎందుకంటే ఆ తినేసినటువంటి లోట్లో ఆ లాలాజలం మీద మాంసపు మరకుంటుంది. ఇది పవిత్రమైనటువంటి లడ్డు ఆ నాలుక మీద పడాలంటే ఎక్కడ అపచారం అవుతుందో అన్నటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి లడ్డు అది. నోరు బ్రష్ చేసుకోనో లేకపోతే స్నానం చేసుకున్న తర్వాతనో లడ్డు తినే సాంప్రదాయం భక్తులు కొనసాగిస్తారు. అలాంటి లడ్డు తయారీలో అపచారం జరిగిందంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారా? ఎన్డీడీబీ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ రిపోర్ట్ ఇస్తే దాన్ని బేస్లెస్ అంటారా? మీరు చులకనగా మాట్లాడతారా? ఎల్ వన్ టెండర్తో ఇచ్చినామంటారా? ఇంత అపవిత్రం జరిగిందే మన ప్రమాణం, మన ప్రయా మన పాలనలోని కనీసం మీ మనసు మీకు ఎప్పుడు చెప్పలేదా? గతంలో ఆగమ సలహాదారుడు ఉన్నటువంటి ఆయన ఒక పుస్తకం రాయడం జరిగింది. ప్రసాదాలు ఎలా తయారు చేయాలి, ఏ విధంగా తయారు చేయాలి అన్నటువంటి పుస్తకం ఇది. కొన్ని వందల రోజులు మనం దేవుడి దగ్గర ఉన్నామే, కొన్ని వందల రోజులు ఎవరికి కలగనటువంటి అవకాశం భగవంతుడు మనకి ఇచ్చారే, మనం కనీసం హృదయ స్పందనతో చూసుకోవాలన్నటువంటి ఇంగిత జ్ఞానం లేదా? మనస్సాక్షి లేదా? వాటికి శిక్ష పడింది. పాపం ఎక్కువ రోజులు జరిగినా దానికి పరిష్కారం ఒకటి ఉంటుంది. ఆ పరిష్కారం ఇప్పుడు మొదలైందని తెలియజేస్తూ ఉన్నా.
ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రివర్స్ టెండరింగ్ అని ప్రతి దీంట్లో, అది పోలవరం కావచ్చు, తిరుమల Tirupati దేవస్థానం కావచ్చు, లేదా ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, లేదా ప్రభుత్వంలో ఏ ఒక్క టెండర్ అయినా కావచ్చు, మేము రివర్స్ టెండరింగ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఉండాము అంటూ గత ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు, జైలుకు పోయి వచ్చిన వ్యక్తి. అంటే ఏం చేస్తే జైలుకు పోయాడు? ఆర్థిక నేరగాడు. ఆర్థికంగా నేరగాడు వచ్చి Tirupati తిరుమల దేవస్థానంలో ఏ భక్తుడైనా అడిగాడా మాకు తిరుమల లడ్డు కాస్ట్గా ఉంది, ఇంకొకటి ఇంకొకటి అని? మనకి Tirupati తిరుమల దేవస్థానానికి సంబంధించిన ఎఫ్డీలు, డిపాజిట్లు, బంగారాన్ని కూడా తనిఖీ చేయాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే బంగారాన్ని దాచమని పెడితే ఆ బంగారమా లేదా ఇంకొక బంగారమా కూడా తెలియని పరిస్థితి ఈరోజు. కాబట్టి మా ముఖ్యమంత్రి ఏదైతే స సమగ్ర నివేదిక అడిగి ఉండారో ఈరోజు ఈవో గారు ఆల్రెడీ మీటింగ్ నిర్వహిస్తున్నారు. నేను హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని కానీ మా హోమ్ మినిస్టర్ గారిని కానీ అనేక మందిని ఒకటే మేము అడుగుతున్నాం, తప్పు జరిగిన వేళ ఎటువంటి వ్యక్తినైనా వదలకుండా ప్రజల ముందు వాళ్ళని నిర్దోషులుగా నిలబెట్టే బాధ్యత ప్రజలు మనకి ఇచ్చారు. కాబట్టి మన వంతు మేము కూడా శాసనసభ్యులందరూ కూడా ఈ విషయం పైన మరొకసారి మళ్ళీ పోరాడి మన Tirupati దేవస్థానాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం.
స్థానికంగా ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్ సుబ్బారెడ్డి గారి, కరుణాకర్ రెడ్డి కానీ, భాస్కర్ రెడ్డి కానీ వీళ్ళందరూ తిరుమల పవిత్ర నాశనం చేశారు. ఏమైనా మాట్లాడితే గత పాలకులు చంద్రగిరి శాసనసభ్యుడు తిరుమల అంటే పవిత్రత అనేవాడు.
ఈ రోజు నువ్వు ఎక్కడ వెళ్ళావయ్యా? ఈ రోజు తిరుమల గురించి మాట్లాడుతుంటే మీరు ఎక్కడ వెళ్ళారు? హిందువులు మీరు కూడా ఒక Tirupati తుమ్మలు కూడా Tirupati దేవస్థానం పెట్టుకొని మొక్కులు చేస్తా ఉన్నారు. దీనిపైన ఏమైంది సమాధానం? ఇది మీదేమైంది సమాధానం? నీ సాక్షి ఛానల్ పెట్టుకుని ఉండింది లేనిది రాసేట్లుగా చంద్రగిరి అన్ని సాక్ష్యాలు వస్తాయి, ప్రతి దానికి వస్తాయి. ఇక్కడ నందిని డైరీకి సంబంధించి వాళ్ళు మూడు వందల తొంభై ఒక్క రూపాయికి ఇస్తానంటే కాదని మూడు వందల ఇరవై ఒకటికి ఇచ్చారు. అంటే అడిగితే మేము తక్కువ ధర అన్నారు. అంటే హిందూ మనోభావాలు దెబ్బతీసేదానికి మీరేమైనా చేయొచ్చు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా తీసుకున్న డబ్బులు మీ ఇష్టం వచ్చినట్లు వాడుకోవచ్చు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మీరేమైనా చేయొచ్చు. అంటే ఆ డబ్బు వేస్ట్ చేయకుండా హిందూ మనోభావాలు మనోభావాల్ని చూస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. నిజం అనేది నిలకడే తెలుస్తుంది. ఈ రోజు కూడా ఇవన్నీ బయట వచ్చిందంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క కృప, ఆయన యొక్క ఆజ్ఞతోనో ఈ రోజు వచ్చింది బయట, ఎవరో చెప్పి కాదు. కాబట్టి మీ ద్వారా మనందరూ కూడా ఈ దీనిపైన పోరాడదాం. దీనికి సంబంధించినటువంటి ఎవరు ఏ వ్యక్తి అయినా వాటిపైన జైలు శిక్షకు శిక్ష పడే విధంగా చేద్దాం. దీని అందరికి కూడా ప్రెసిడెంట్ గారు కానీ పీఎం గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడిన విధంగా, డిప్యూటీ సీఎం గారు కానీ నారా లోకేష్ బాబు గారు మాట్లాడిన విధంగా దీనిపైనంత హిందువులు భక్తులకు మనోభావాలు కాపాడాలని మీ మీ మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాం.